వినాయక చవితి పండుగ దగ్గరకొస్తోంది. వినాయక చవితి అంటేనే వినాయకుడి విగ్రహాలు, మండపాలు మరియు లడ్డు ఎక్కువగా గుర్తుకొస్తాయి కదా. మరి వినాయకుడి చేతిలో లడ్డు తప్పకుండా ఉంటుంది. వినాయక చవితి అంటే చాలా మందికి ఇష్టమైన పండుగ. ముఖ్యంగా చిన్న పిల్లలు ఈ పండుగ కోసం ఎంతో ఆతృతగా, ఆసక్తిగా ఎదురుచూస్తారు. వారు మట్టితో గణపతి విగ్రహాలు తయారు చేసి ప్రతిరోజు పూజలు చేస్తూ ఆనందిస్తారు. ఇక ఈ పండుగ సమయం రాగానే మండపాన్ని ఎలా అలంకరించుకోవాలి, అన్నదానాలు ఏర్పాటు, చందాల సేకరణ, ఎంత పెద్ద లడ్డు కొనుగోలు చేయాలని లెక్కలు మొదలైపోతాయి. ముఖ్యంగా గణపతి చేతిలో పెట్టే లడ్డూ విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే దీనికి అంత ప్రాముఖ్యత ఉంది. మరి గణేశుడికి నైవేద్యంగా లడ్డూ పెట్టడం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉందట. ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పురాణాల ప్రకారం లడ్డూ అంటే వినాయకుడికి చాలా ఇష్టమట. ఆయన ప్రతిరోజు లడ్డూ లేనిదే భోజనం చేసేవాడు కాదని పురాణాలు చెప్తున్నాయి. ఈ విషయానికి సంబంధించి ఒక ప్రసిద్ధ కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఒకసారి కార్తికేయుడు వినాయకుడి మధ్య పోటీ జరిగింది. ప్రపంచాన్ని 3 సార్లు ప్రదక్షిణ చేసిన వారు విజేతలని నిర్ణయించారు. కార్తికేయుడు తన మయూరంపై ప్రపంచాన్ని చుట్టేస్తే వినాయకుడు మాత్రం శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణలు చేశాడు. తల్లిదండ్రులే తన ప్రపంచమని చెప్పాడు. వినాయకుడి తెలివి, జ్ఞానాన్ని మెచ్చిన శివపార్వతులు ఆయనకు లడ్డూను ప్రసాదంగా ఇచ్చారని చెప్తారు. అప్పటి నుంచి వినాయకుడికి లడ్డూ ఎంతో ఇష్టమైన నైవేద్యంగా మారింది. అంతేకాదు, వినాయకుడి చేతిలోని లడ్డూ జ్ఞానం, ఆనందం, సంపూర్ణత్వాన్ని సూచిస్తుందట. ఈ లడ్డూ తినడం వల్ల జ్ఞానం, సంతోషం లభిస్తాయని పండితులు చెప్తుంటారు. అందుకే చాలా మంది దీన్ని ఎక్కువ డబ్బులు పెట్టి మరీ వేలంలో దక్కించుకుంటారు.